Y M six news కి స్వాగతం.
TMRPS ఆవిర్భావం దినోత్సవం సందర్భంగా నిజామాబాద్ జిల్లాలోని Ambedkar కాలనీలో TMRPS జిల్లా అధ్యక్షులు మల్లని శివ మాదిగ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ ఆవిర్భావం TMRPS ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ నాయకులు నరాల రత్నాకర్ హాజరై జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ సుప్రీంకోర్టు తీర్పులు గౌరవించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎస్సీ వర్గీకరణ అమలు చేశారని తెలిపారు. భారత రాజ్యాంగ దినోత్సవ TMRPS ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. TMRPS జిల్లా అధ్యక్షులు మల్లని శివ మాదిగ మాట్లాడుతూ భారత రాజ్యాంగ దినోత్సవం నాడే TMRPS వ్యవస్థాపక అధ్యక్షులు Etuka Raju Madiga గారు TMRPS సంఘాన్ని స్థాపించారని పేర్కొన్నారు. వర్గీకరణ కోసం ముఖ్య భూమిక పోషించి గల్లీ నుండి ఢిల్లీ వరకు ఎన్నో పోరాటాలు చేశారని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎస్సీ వర్గీకరణ రాష్ట్రంలో అమలు చేశారని, అలాగే ఎస్సీ ఉద్యమంలో అమరులైన కుటుంబాలకు లబ్ధి చేకూరాలని, ఉద్యమంలో పాల్గొన్న వారిపైన కేసులు ఎత్తివేయాలని మాజీ మంత్రి మోత్కుపల్లి నరసింహులు, ఇటుక రాజు మాదిగలు ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేశారని తెలిపారు.
ఎదుగుతున్న ఓ యువతరమా ఓసారి ఆలోచించు, కనుల ముందు గదిలే జెండాలను ఒక్కసారి గమనించు. ఏళ్ల నుండి జరిగే పరిపాలన వ్యవస్థ పరిశీలించు, రాజకీయాలకు రమ్మని యువకుల పిడికిలెత్తి నినదించు.
జిందాబాద్ TMRPS జిందాబాద్ జిందాబాద్ TMRPS జిందాబాద్.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మలయాళ గోవర్ధన్, TMRPS నిజామాబాద్ ప్రధాన కార్యదర్శి హరీష్ మాదిగ, పట్టణ అధ్యక్షులు బండారిపల్లి మల్లేష్ మాదిగ, బోధన్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మోహన్ మాదిగ, మాదిగ మహిళా సమైక్య నాయకులు జ్యోతి మాదిగ, పద్మా మాదిగ, రాధా మాదిగ, మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ జిల్లా కమిటీ అఖిల్ మాదిగ, సాయి నరేష్, అరవింద్ కాలనీ వాసులు గిరి మాదిగ, లక్ష్మణ్ మాదిగ, రాఘవేంద్ర, దీపు, మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
Ambedkar కాలంలో జరుగుతున్నటువంటి TMRPS జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి అన్న కాంగ్రెస్ పార్టీ పెద్దలు, సీనియర్ నాయకులు, బలుగు బలహీన వర్గాల నేత రత్నాకర్ గారికి, అలాగే ఈ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు గోవర్ధన గారికి, జిల్లా కమిటీకి, పట్టణాధ్యక్షులకి, కాలనీ వాసులకు, Madiga student federation committee members అందరికీ సామాజిక ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు భారత రాజ్యాంగం ఆవిర్భావం రోజే గౌరవ గౌరవులు ఇటుకరాజు మాదిగ గారు ఇదే రోజు వర్గీకరణ కోసం TMRPS ఏర్పాటు చేయడం జరిగింది. TMRPS ఏర్పాటు చేస్తూనే గల్లీ నుంచి ఢిల్లీ వరకు అనేకమైన పోరాటాలు చలో ఢిల్లీ పేరు మీద భారత ప్రభుత్వంతో ఇక్కడ ఇక్కడ telangana ఉమ్మడి ప్రదేశ్లోనే ఎన్నో పోరాటాలు చేసుకుంటూ ఇక్కడ మనం ఈ రోజు వర్గీకరణ సాధించుకున్నాం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏదైతే ఎలక్షన్లో మనకి ఇచ్చినటువంటి హామీ ప్రకారం రేవంత్ రెడ్డి గారు, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారి మాట మేరకు సుప్రీంకోర్టులో వచ్చినటువంటి ఆర్డర్స్ ప్రకారం మనకు వర్గీకరణ చేయడం జరిగింది.